Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి దీపావళి ఫెస్టివల్కి ముందు రోజు అనమాట. diwali mella అయితే జరుగుతుంది కదా, ఆ diwali mella అయితే వీడియో అయితే తీశాను. అప్పుడే అప్లోడ్ చేసేదాన్ని, కానీ ఆఫ్టర్ డెలివరీ తర్వాత అయితే సెట్ అవ్వలేదన్నమాట. చాలా రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఏమని అయితే అనుకోవద్దు. ఇంక ఇక్కడైతే బైక్ మీద అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి హ్యాపీ దీపావళి 2025 అనేసి వేశారు. ఇక్కడ ఫొటోస్ దిగేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ప్రత్యేకంగా ఈ ఐటమ్ ఇది అని చెప్పాల్సిన అవసరం లేదు. జ్యువెలరీ ఐటమ్స్, డెకరేషన్ ఐటమ్స్. ఇంక ఇక్కడ అంటే ఈ మేళాలో అంటే సరదాగా గేమ్స్, ఫుడ్, ఇంకా అలాగన్నీ కొంచెం కొంచెం సరదా సరదాగా ఉంటాయన్నమాట అన్నీ. నాకైతే ఈ ఆర్మీ లైఫ్లో ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సరదా సరదాగా అనేది ఇలాగా మేళాకి రావడం, ఎప్పుడైనా బయటికి వెళ్ళడం, పిక్నిక్స్ జరుగుతూ ఉంటాయి, ఇలాంటివి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటాయి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా హ్యాపీ అనిపించాయి. వీడియోస్ తీసుకోవచ్చు, అందరూ చూస్తూ ఉంటారు కదా మన లైఫ్ని కూడా అన్నట్టుగా షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ అంతా వచ్చేసి వుడ్తో తయారు చేశారు. అన్ని దండలు, అన్ని బ్రాస్లెట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక పక్కన గేమ్స్, స్వీట్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అంతా పిల్లలదనమాట. ఇక్కడ పిల్లల కోసం అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. జంగ్లీ టైప్ అనేసి, ఇంకా ఫ్లైట్ లాగా అంటే ఏరోప్లేన్ వెళ్ళేటట్టు అలాగా. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి ఏరోప్లేన్ టైప్ అనమాట. దీని ఎదురుగా జంగ్లీ టైప్ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదే జంగ్లీ టైప్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి టైగర్ హాల్ అంట. హిల్లు చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. హేయాంష్ బాబు అయితే వాళ్ళ డాడీతోటి వెనక వస్తూ ఉన్నారు. నేను అలా వీడియో కోసం నేను ముందైతే వెళ్తూ ఉన్నాను అనమాట, అన్ని వీడియోస్ తీసుకుంటూ. ఇదిగోండి చూడండి, ఇదే హెలికాప్టర్స్ది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. భయపడే వాళ్ళు భయపడుతున్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి అదిగోండి, నేను వీడియో తీద్దామని వస్తూ ఉంటే ఇక్కడ వస్తూ ఉన్నాడనమాట హేయాంష్ బాబు. వాళ్ళ డాడీ ఇక్కడైతే వదిలిపెట్టాడనమాట. ఇందులోకి ఇది నచ్చింది, ఇందులోకి వెళ్తా అంటే. ఇదిగో చూడండి, ఇక్కడైతే ఇంకా ఆడుతూ ఉన్నాడు. పిలిచాను వీడియో కోసం తిరుగుమని, హాయ్ చెప్పమంటే అర్థం అవ్వలేదు, ఫుల్ గోల అనమాట. ఇంక ఇలాగా పిల్లలకి కూడా ఇలాగ పిక్నిక్లు, ఇలాగ మేళాలు జరిగినప్పుడు వాళ్ళకి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు, హ్యాపీగా ఉంటుంది. అలాగా ఆ పక్కన వచ్చేసి ఇది ఫుడ్ స్టాల్ అనమాట. ఇక్కడ స్వీట్స్ అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్ అన్ని దివాళీకి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ చాలా బాగున్నాయి. దేవుడు విగ్రహాలు అలా కూడా ఉన్నాయి, జ్యువెలరీవి అన్ని, ల్యాంపు అలా టైప్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీషోలో ప్రైజెస్ తక్కువ, కానీ ఇక్కడ వచ్చేసి చాలా ప్రైజెస్ ఎక్కువ అనిపించింది. నేను అంతగా ఏం తీసుకోలేదు, కానీ ఏదో ఒకటి తీసుకోవాలి కదా అనేసి చిన్నవి లైట్స్ అయితే తీసుకున్నాను.
ఆ లైట్స్ వచ్చేసి అంటే లాస్ట్ పోస్టింగ్లో టేంగాలో కూడా తీసుకున్నాను. అవి చిన్నగా ఇంటి దగ్గర అయితే ఉన్నవి, చిన్నగా గుర్తుగా ఉంటాయి కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే లైట్స్ అయితే హాఫ్ అయిపోయాయి అన్నమాట. హాఫ్ అయిపోయాయి. ఇంకా వచ్చేసి ఇంక ఇప్పుడు వచ్చేసి టపాసులన్నీ పేలుస్తూ ఉంటారు. చాలా టపాసులు అయితే పేల్చారు. నా చేతిలో అంటే బేబీ ఉంది కదా భయపడుతుంది అనుకున్నాను, అలా ఏం లేదనమాట. అలాగే పేలుస్తూ ఉంటే చూస్తూ ఉంది. నేను అలాగా సరదాగా వీడియోస్ అయితే తీశాను. ఇక్కడంటే ఇంకా టపాసులు పేలుతూ ఉంటాయి, మీరైతే వీడియో అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంత టపాసులు శబ్దమే వినిపించకూడదు కదా అనేసి అలాగ మధ్యలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా దివాళీ అనమాట. దివాళీ కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటాము. దివాళీ వీడియో కూడా ఉందన్నమాట, అది కూడా అప్లోడ్ అయితే చేస్తాను. ఇలాగే టైం అయితే కొంచెం టైం పడుతుంది, ఆ లోపు అప్లోడ్ అయితే చేస్తానన్నమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలా కష్టం అనిపిస్తుంది కొంచెం వీడియోస్ తీసి అప్లోడ్ చేయాలంటే, అన్నీ అంటే ఇద్దరు పిల్లల్ని చూసుకొని ఇలాగ వీడియోస్ చేయాలంటే కొంచెం అప్లోడ్ చేయాలన్నా కష్టమే కదా. ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా కష్టము. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో వంట పనులు అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చేస్తూ ఈ వీడియోస్ తీసి ఇవి అప్లోడ్ చేయడం అంటే కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇంతకుముందు అయితే ఈజీ ఈజీగా చేసేస్తూ ఉండేదాన్ని, ఇప్పుడు ఇద్దరు కాబట్టి కొంచెం కష్టంగా ఉంది. అయినా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. ఓ ఓ ఓ ఇక్కడైతే టపాసులు పేల్చడం అయితే అయిపోయింది. ఇంకైతే అందరూ ఇంకెక్కడ వాళ్ళు అక్కడైతే ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా మేము కూడా బయలుదేరాము. వీళ్ళు వచ్చేసి మా పక్క వాళ్ళు అనమాట, పక్కింటి వాళ్ళు. ఇవే నేను దియాస్ తీసుకున్నది. ఇంక ఇక్కడైతే అలాగ పిల్లలు అయితే సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. మాకు మా ఆర్మీ లైఫ్లో అంటే కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని సాడ్ మూమెంట్స్ కూడా ఉంటాయి. అన్నిటికైతే తట్టుకొని అయితే ఉండాలన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.